సొదొమ గొమొర్రాలకు మరొక పిచ్చి ఉందట. ఆ పిచ్చి పేరేంటో చెప్పమంటారు, వింటున్నారా లేదా మీరు? మూడో పిచ్చి ఏంటో తెలుసా? సరసాల పిచ్చి. వీళ్ళ సరసాలు కాస్త ఎంత ముదిరిపోయినాయంటే, వింటున్నారా మీరంతా? మగవాడు మగవాడితో స్వాభావిక విరుద్ధమైన పాపం చేస్తాడట. ఆడపిల్ల మరొక ఆడపిల్లతో వీరిని స్వాభావిక విరుద్ధమైన పాపం చేస్తుందట. అంటే స్వలింగ సంపర్కులు తయారయ్యారు. అందుకే దేవుడు అంటాడు, సొదొమ గొమొర్రా పాపం నా దృష్టిగా చాలా భారంగా ఉంది. ఇది నా స్వరూపంలో చేయబడిన మనుషులు, నేనిచ్చిన ప్రాణవాయువుని పీల్చుకుంటున్న మనుషులు, నేను పెట్టిన జీవాత్మను కలిగిన మనుషులు ఏమిట్లా తయారైనారు వీళ్ళు? మగవాడు మగవాడా, ఆడది ఆడదా? నేను మగవాడిని ఆడపిల్లతో పెళ్లి చేశా, ఆడపిల్లవ మగాడినిచ్చా, అంతేగాని మగాడు మగాడు ఆడదాడదేంటి? రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దీనిని పౌలు తుచ్చమైన కోరికలు అన్నాడు. ఈ పిచ్చి కూడా బాగా పెరుగుతుంది మన భారతదేశంలో. ఇదివరకు కొంచెం ఇలాంటి పాడు పనులు చేస్తే ఇలాంటి ఉంటాయా అని అట్లా అనుకునే వాళ్ళం, కానీ అవి కాస్త పెరిగిపోయి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మగాళ్ళ మగాళ్ళ పెళ్లి చేసుకుంటాం, చేసుకోవచ్చని తీర్పు చెప్పండి, ఆడది ఆడది మేము పెళ్లి చేసుకుంటాం తీర్పు చేసుకోవచ్చని తీర్పు చెప్పండి అని సుప్రీంకోర్టు వరకు పోయారు వీళ్ళు. అమ్మ వింటున్నారా? ఆ మధ్య ఒకసారి వినండి వినండి, ఈ ఈనాడు పేపర్ వాడు ఇద్దరు ఆడపిల్ల ఇంటర్వ్యూ చేశాడు. మా విశాఖపట్నం యూనివర్సిటీలో చదువుతున్న పిల్ల ఇంటర్వ్యూ చేశాడు. ఏమిటమ్మా మీరిద్దరు ప్రేమించుకున్నారంటారేంటి, మీరిద్దరు ఆడపిల్లలే కదా అంటే, ఒక పిల్ల అంటుంది, మగపిల్లాడితో ఉండడం కంటే ఆడపిల్లతో ఉండడమే నాకు ఇష్టమవుతుంది అంది. ఆయన చాలా ప్రశ్నలు అడిగి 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 నన్ను అమ్మాయితో వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారట, వీళ్ళు కలిసి సహజీవనం చేస్తున్నారట, ఇది అవ్వ అవ్వ అవ్వ, ఇది ఎక్కడైనా కని విరిగే మాట ఏనంటే వచ్చేసిందండి భారతదేశానికి, మా విశాఖపట్నానికి వచ్చేసింది. ఒక ఆయన అంటాడు, రాత్రి పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు అందమైన అబ్బాయి ఆర్టీసీ కాంప్లెక్స్లో యూనివర్సిటీ క్యాంపస్లో తిరగాలంటే భయం వేసే రోజులు వచ్చాయంట మాకు. అందమైన మగపిల్లాడు వినండి, ఆ వాడు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, లేకపోతే వినండి యూనివర్సిటీ క్యాంపస్ దగ్గర ఒంటరిగా తిరగాలంటే భయం వేసే రోజులు వచ్చేసాయంట. ఓ పెద్ద ఆయన చెప్తున్నాడు. ఏమిట్రంటే సరసాల పిచ్చి, తుచ్చమైన కోరికలకు లోబడి ఈ సరసాల పిచ్చిలో పడ్డారు. సరే, ఈనాటి మనుషుల సంగతి వదిలేసేయండి, లోతు రోజుల్లో ఉన్న మనుషులు అలాగే ఉన్నారు. వీళ్ళకి సరదాల పిచ్చి, సోకుల పిచ్చి, చివరికేమో చెప్పండి ఏంటట సరసాల పిచ్చి. ఇలాంటి మనుషుల వలన వారి పాపమున బట్టి ప్రియులారా అది నాకు చాలా భారం అనిపిస్తుంది కనుక నేను నాశనం చేయబోతున్నాను అని చెప్పి దేవదూతల ద్వారా లోతు ఇంటి వారి కబురొస్తే లోతు లేచి అల్లుళ్ళ దగ్గరే పోయి చెప్తున్నాడు ఈ మాట.
చూడండి ఏం చెప్పాడో చదువుతాను. ఆదికాండం పంతొమ్మిది పద్నాలుగు చూడండి. లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెను పెండ్లాడనయ్యున్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోతున్నాడని చెప్పాను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయవాని వలె ఉండెను. ఇదేంట్రా మన మామయ్య మనతో ఎటకారం ఆడుతున్నాడా? మన మామయ్య గారు ఎగతాళి చేస్తున్నాడా మనల్ని? ఆకాశం నుంచి చినుకులు పడ్డం చూసాం కానీ, వర్షం పడ్డం చూసాం కానీ, అగ్నిగంధకాలు కురుస్తాయంటాడే. ఓ ఇదంతా ఉత్తుత్తదే, మామ కొంచెం దిమాగ్ ఖరాబ్ అయింది, మన మీద ఎటకారం మాటలు మాట్లాడుతున్నాడు, ఎగతాళి చేశారట. అక్కా చెల్లి తమ్ముడన్నా వినండి, నేను మళ్ళీ చెప్తా, దేవుడు తీర్పు తీరుస్తాను అని చెప్పాడు అంటే ఆయన చేసే మరి చూపిస్తాడు. ఆకాశము భూమి గతించిపోయినా కానీ ఆయన మాట సున్నైనా ఒక పొల్లైనా తప్పిపోదు, అది నెరవేర్పుకొచ్చి తీరుద్ది. ఆలస్యమైతే అవ్వచ్చేమో కానీ అది నెరవేర్పుకు రావటమైతే ఖాయం. చివరికి ప్రియులారా, దేవుడు విశేష కనికరము చేత అక్కడ అబ్రాము చేసిన ప్రార్థన ఆలకించి లోతింటి వారిని కదిలించడానికి ప్రయత్నం చేశాడు. చివరికి లోతు, అతని భార్య, ఇద్దరు కుమార్తెలు వాళ్ళకే బయటికి రావడం పెద్ద ఇష్టం అవడం లేదు, లాగాడు మరి బయటికి. నేను అనుకుంటాను పైనుంచి అగ్నిగంధకాలు కురుస్తూ ఉండగా, అయ్యో మామయ్య గారు చెప్పారు, అయ్యో లోతు గారు చెప్పారు, లోతు అంకుల్ చెప్పాడు, అయినా మేము చెప్పిన మాట వినలేదే, మేము మార్పు చెందడానికి ఇష్టపడలేదు, పశ్చాత్తాపడడానికి ఇష్టపడలేదని చివరికి అగ్నిగంధకాలతోనే వారు నాశనం అయిపోయారు.